ఎవరు రాలేదని చెప్తున్నారు. ఓకే, చక్కగా పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు తోట అంజయ్య గారు. ఒకసారి చెప్పండి గట్టిగా. తోట అంజయ్య గారిని బండపైకి వచ్చి జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నారు. అంతే దూరంగా ఉండాలి చెప్తారు కదా.
చలో చలో ఇటా దగ్గర దగ్గర పడు.
ఫోటో ఫోటో
వచ్చిండు వచ్చిండు.
అన్న చెప్పులు బండపైకి రా.
బండెక్కు, బైక్ ఎక్కు, బైక్ ఎక్కు, బైక్ ఎక్కు, ఏం కాదు, బైక్ ఎక్కు.
అన్న గాలి వినపడుతుంది.
అదే అదే.
తోట అంజయ్య గారు జతను ప్రారంభిస్తున్నారు.
తోట అంజయ్య గారు జతను ప్రారంభిస్తున్నారు.
ఒక్కసారి గెలమని చెప్పండి క్లాస్.
ఒక్కసారి
ఓకే, thank you. దూరంగా ఉండాలి, సహకరించాలి. ఏదో అంతా కృష్ణాపురం సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ మోదారి గారు జతను ప్రారంభిస్తున్నారు. క్లాస్ నెంబర్ గట్టిగా. ఐదు వస్తారు ఒకటికి.
ఇదిగో.
జాగ్రత్త. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 22 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జరగాలి మీరు. గద్వాల జిల్లా మహబూబ్ నగర్
ఏయ్, అరే పగా.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
లైవ్ వస్తుందా?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో
లైవ్ రావట్లేదన్న, వీడియో నెట్వర్క్ రావట్లేదని ఆపిన, క్లారిటీ రావట్లేదు.
ఏంటిదన్న సిమ్ ఏంటిది నీది? జియో కాదా?
జియో కాదు, ఎయిర్టెల్.
కృష్ణారెడ్డి గారు బాగా కంట్రోల్ రాలయ్యా.
జియో వస్తుందన్న.
రాలేదు కోర్టులకి
మరి ఎయిర్టెల్ నాది.
లేకపోతే ఎవరి దాకా హాస్పిటల్ ఆన్ చేసుకో.
దూరంగా సహకరించాలి కొంచెం.
ఒక 1 అవర్లో అప్లోడ్ చేస్తాను మొత్తం వీడియో చేస్తాను,
అంటే లైవ్ అయితే మా వాళ్ళందరూ చూస్తారు కదా.
షేక్ అబ్దుల్ రహీం గారు, ఏఆర్ మొహమ్మద్ రఫీ గారు, మల్లారెడ్డి గారు మద్దతు రావాలి.
అప్లోడ్ చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
చేసిన లైవ్ రావట్లేదు అన్న, చాలా లైవ్.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 28 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు ముందంజలో ఉన్నది.
మధ్యాహ్నం నిర్వహించబోయే జతపల్లి విభాగంలో 5వ బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని షేక్ దావుద్ అలీ గారు వీఆర్ఏ, షేక్ మస్తాన్బీ గారు సోందు గారి జ్ఞాపకార్థం ఇస్మాయిల్ గారు బహుకరిస్తున్నారు బహుమతిని. ఇస్మాయిల్ గారికి స్వాగతం, సుస్వాగతం.
బండ ఆ చివరి వచ్చిన లైన్ టచ్ కావాలి.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 11 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు ముందంజలో ఉన్నవి. తిరగదండి, కోర్టులో కొంచెం దూరంగా ఉండాలి. కోర్టులో గౌరవాన్ని ఎక్కువ సహకరించాలి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డమాన అంజిరెడ్డి గారు కంచిపాడు, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 57 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. జరగాలి జరగాలి.
కోట్లు రావద్దు, జరగాలి పక్కకి. ఆ చివర ఈ చివర లైన్ టచ్ కావాలి బండ.
లైన్ పూర్తిగా టచ్ అవ్వాలండి. లైన్ ఇంపేర్ చేసుకోవాలి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 40 సెకండ్ల ముందంజలో ఉన్నవి. వడ్డమాన అంజిరెడ్డి గారు కంచుపాడు వారి జత, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 52 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఏమన్నా జరుగుతారా చేస్తారా? గ్రౌండ్ జరగాలి. 5 నిమిషం ఉన్నది. 5 నిమిషం 5 నిమిషం ఉన్నది. షేక్ అబ్దుల్ రహీం గారు, ఏఆర్ బుల్స్ మహమ్మద్ రఫీ గారు మల్లారెడ్డి కూడా వద్దకు రావాలి. పెద్దమాన అంజిరెడ్డి గారు, కంచిపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 5 సెకండ్ల ముందంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. మీకు సమయము 4 నిమిషములు ఉన్నది. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆఖరి జత వరకు కూడా నెల్ల చెరువులో ఎక్సెల్ బండిని కైవసం చేసుకున్న జత కూడా వచ్చాయండి. 7వ జత తదుపరి మధ్య జతపల్లిలో కూడా మంచి జతలు వచ్చినాయి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 18 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చును. దూరంగా ఉండాలి, కొద్దిగా దూరంగా ఉండాలంటే సహకరించాలి. వెనకాల కేకలేస్తున్నారు, కనిపించట్లేదంట. మీకు సమయము 3 నిమిషములున్నది. 3 నిమిషములున్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 13 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. రామయ్య గారు
సమయము 2 నిమిషాలు మాత్రమే ఉన్నది. సమయము 2 నిమిషాలు మాత్రమే ఉన్నది.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 2 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డమాన అంజిరెడ్డి గారు, కంచిపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి జత.
గ్రౌండ్ 11 గ్రౌండ్.
జతకు జతకు కాంపిటీషన్ మంచి జతలండి.
తీస్తావు నువ్వు కూడా?
సమయము 1 నిమిషం మాత్రమే ఉన్నది.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఒక్క నిమిషం ఉన్నది. కర్ర టేపు. వడ్డమాను అంజిరెడ్డి గారు, కంచిపాడు, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 30 సెకండ్లు 30 సెకండ్లు ఉన్నది.
మాత్రమే ఉన్నది.
SSR bulls channel.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయం పూర్తయినది. సమయం పూర్తయినది. 5వ జత రావాలండి. మల్లారెడ్డి కూడా వారి జత రావాలి. శ్రీ రేణుకాంతమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డమాను అంజిరెడ్డి గారు, కంచిపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత లాగిన దూరము 3309 అడుగుల 6 అంగనములు.
Hello hello.